హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు పిల్లల కోసం special snack recipe. పిల్లలకి రెగ్యులర్గా చేసే స్నాక్స్ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి వెరైటీ స్నాక్ని ప్రిపేర్ చేసి పిల్లలకి సరదాగా స్నాక్స్గా ప్రొవైడ్ చేయొచ్చు. ఈవెన్ పిల్లలకే కాదండి, మనకు కూడా ఏమైనా తినాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా ఇది ట్రై చేయండి. ఇది వచ్చేసరికి ఓవెన్తో సంబంధం లేకుండా మన ఇంట్లోనే మన కిచెన్లో ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ పఫ్ చాలా చాలా బాగుంటుందండి. తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. బేసిక్గా పఫ్ అంటే కంపల్సరీగా ఓవెన్లోనే ప్రిపేర్ చేస్తాం అనుకుంటాం, కానీ ఓవెన్తో సంబంధమే లేదండి. చాలా ఈజీగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మధ్య కాలంలో మేము పఫ్ తినాలనుకుంటే అస్సలు బేకరీకి వెళ్ళాం, డైరెక్ట్గా మా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. ఇంకెందుకు ఆలస్యం, ఈ పన్నీర్ పఫ్ని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు మైదాని తీసుకున్నాను. ఇక్కడ మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి, కానీ నాకు లేయర్ లేయర్స్గా కంపల్సరీగా కావాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నేను మైదా పిండిని ప్రిఫర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్ సరిపడే అంత సాల్ట్, వన్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు పిండిని పొడి పొడిగా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ పొడి పిండి మొత్తాన్ని ఆయిల్లో ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత కాస్త మెల్లగా వాటర్ని మిక్స్ చేసుకుంటూ ఇది మొత్తాన్ని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎట్ ఏ టైం వాటర్ని అసలు యూజ్ చేయొద్దు, కొంచెం కొంచెంగానే వాటర్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఆయిల్ యూజ్ చేసాం కాబట్టి ఎక్కువ వాటర్ ఏం పట్టదు, చాలా ఈజీగా అయితే పిండి మొత్తం కలిసిపోతుంది. ఫైనల్గా అయితే మనకి సాఫ్ట్గా అయితే మైదాపిండి మొత్తాన్ని కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇట్లా గాలికి వదిలేసేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఏదైనా లిడ్తో కానీ లేదా కాటన్ క్లాత్తో కానీ కవర్ చేసుకుని మ్యారినేట్ చేసుకోవాలి. సో అప్పుడైతే ఇంకా పిండి చాలా సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది. ఈ లోపు మనం స్టఫ్ కోసం ఒక ప్యాన్ తీసుకుని అందులోకి వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాం. అందులోకి కాస్త జీలకర్రను కూడా వేసుకుని రెండు నుంచి మూడు వరకు గ్రీన్ చిల్లీస్ని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టూ ఆనియన్స్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పన్నీర్ పఫ్ కోసం స్టఫ్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పన్నీర్ పఫ్ని చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనకైతే ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్కి వచ్చేసినాయి. ఇంకెందులోకి టూ వరకు కట్ చేసుకున్న టమాటోస్ని యాడ్ చేసుకుంటున్నాం. టమాటోస్ని ఇట్లా చిన్న చిన్న పీసెస్గానే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అందులోకి హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్ సరిపడేంత సాల్ట్ని వేసుకుని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ టమాటో ముక్కలు కుక్ అవడం కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈవెన్ ప్యూరీని కూడా ప్రిపేర్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. సో మనకైతే టమాటోస్ బాగా మగ్గిపోయిందండి. ఇంక ఇందులోకి మనం పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసరికి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పన్నీర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. దాన్ని డైరెక్ట్గానే అంటే ఎట్లా ఫ్రై చేయకోకుండా డైరెక్ట్గానే ఈ టమాటోలో యాడ్ చేసి కుక్ చేస్తున్నాను. ఇంకా పన్నీర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని అందులోకి చిటికెడు పసుపును కూడా యాడ్ చేసి ఇప్పుడు ఇంకో టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి.
ఈ టమాటో అండ్ పన్నీర్ మిక్స్ అయ్యి మంచిగా కుక్ అవుతున్నప్పుడు మనకి ఆయిల్ రిలీజ్ అవుతుంది. సో అదే ఇండికేషన్. ఇంకా అప్పుడు దాంట్లోకి కాస్త కారము, కొంచెం గరం మసాలా, కొత్తిమీర, కొంచెం కస్తూరి మేతి వీటన్నిటిని యాడ్ చేసేసి ఇంకా జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకి కావాల్సిన పన్నీర్ స్టఫ్ అయితే రెడీ అయిపోతుంది. ఈవెన్ పన్నీర్ స్టఫే కాదండి, కావాలనుకుంటే ఆలుతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే చికెన్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్ ఏదైనా ప్రొసీజర్ అయితే ఇదేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ పన్నీర్ వచ్చేసరికి చాలా చాలా హెల్దీ కాబట్టి కంపల్సరీగా ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది టేస్ట్ వైజ్గా. ఇలా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ స్టఫ్ని పక్క పెట్టేసుకుని తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న మైదా పిండి దగ్గరికి వచ్చేస్తున్నామండి. పిండి అయితే చాలా వరకు సాఫ్ట్గా అయిపోయింది. దానికి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇట్లా రోల్గా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏదైనా నైఫ్ తీసుకుని దాంతో ఈక్వల్ పీసెస్లా మనం వీటి మొత్తాన్ని కట్ చేసుకుంటున్నాం. కట్ చేసుకున్న ఈ పీసెస్ని రౌండ్ బాల్స్లా ప్రిపేర్ చేసుకున్నాం. ఆల్మోస్ట్ అన్ని సేమ్ సైజ్ ఉండేలా చూసుకోండి. ఫైనల్గా అయితే నేను ఇలా మీడియం సైజ్ లాగా బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ మొత్తాన్ని సైడ్కి పెట్టేసుకుని వన్ బై వన్ తీసుకుని దాన్ని చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫైనల్గా ప్రిపేర్ అయిన ఈ బాల్స్ మొత్తానికి వన్ బై వన్ తీసుకుని వాటికి పొడి పిండిగా కొంచెం మైదా పిండి లేకుంటే కొంచెం గోధుమ పిండిని అప్లై చేసేసుకుని చపాతీలాగా అయితే ఒత్తేసుకుంటున్నాము. మరి పలుచుకునే అవసరం లేదండి, కొంచెం మీడియంగా ఉంటే సరిపోతుంది. ఆల్రెడీ చాలా సాఫ్ట్గా మనం పిండి మొత్తాన్ని కలిపేసుకున్నాం కాబట్టి చాలా ఈజీగా అయితే చపాతీలని ప్రెస్ చేసేసుకోవచ్చు. సో ఇది చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా అన్ని ఉండల్ని చపాతీలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఫస్ట్ ప్రిపేర్ చేసిన చపాతీకి మనకి పైన లేయర్గా ఆయిల్ని అప్లై చేసుకుంటున్నాము. నెక్స్ట్ ఈ ఆయిల్ పైన కొంచెం పొడిగా ఉన్న మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మైదా పిండిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక చపాతీని దీని మీద ప్లేస్ చేసుకోవాలి. సో వన్ బై వన్ చపాతీని ఇదే విధంగా ప్లేస్ చేసి దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత సెకండ్ లేయర్గా పొడి పిండిని అప్లై చేసుకోవాలి. వీటి మొత్తాన్ని ఇట్లా ఫైవ్ టు సిక్స్ లేయర్స్ వరకు మనం చపాతీని మొత్తాన్ని వన్ బై వన్ ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ టు సిక్స్ లేయర్స్ వరకు చపాతీని ప్లేస్ చేసుకోవడం వల్ల ప్రిపేర్ చేసిన పఫ్ తినేటప్పుడు లేయర్స్ లేయర్స్గా చాలా క్రిస్పీగా అనిపిస్తుంది. సో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కడ మనకి కష్టం అనిపించదు. అదేవిధంగా ఫ్రై చేసుకోవాలంటే కంపల్సరీగా ఓవెన్ కావాలని అవసరం లేదండి. ఈవెన్ మనం కాస్త ఆయిల్ని యాడ్ చేసేసుకుని అయినా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచిగా టేస్ట్ అయితే మాత్రం సూపర్లే అండి. ఈవెన్ బేకరీలో కూడా మనకు అటువంటి టేస్టీ పన్నీర్ పఫ్ అస్సలు అవైలబిలిటీ ఉండదు. హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా గోధుమ పిండినే వాడతారు. మైదా పిండిని చాలా వరకు స్కిప్ చేస్తున్నారు. కానీ అప్పుడప్పుడన్నా ఇలా ప్రిపేర్ చేయడం వల్ల మనకి ఏమి హెల్త్ ఇష్యూస్ రావండి. సో అందుకని ఈవెన్ నేను కూడా చాలా విషయాల్లో పిల్లల కోసం కంపల్సరీగా గోధుమ పిండినే యూజ్ చేస్తాను. కానీ ఇటువంటి స్పెషల్ స్నాక్ రెసిపీలో వాళ్ళ కోసం ఇలా మైదా పిండిని యూజ్ చేసి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము.
ఫైనల్గా అయితే ఇట్లా లేయర్స్గా ప్రిపేర్ చేసుకున్న చపాతీ రెడీ అయిపోయింది. తర్వాత దాన్ని ఫోల్డ్ చేసుకుంటున్నాం. మ్యాక్సిమం ఫోర్ ఫోల్డ్స్ వచ్చేంతవరకు సరిపోతుంది, మరీ ఎక్కువ ఫోల్డ్స్ ఏం అవసరం లేదు. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి మనం వీటిని ప్రెస్ చేసేసుకుని ఇంకాస్త పొడిపిండిని అప్లై చేసుకొని మళ్ళీ చపాతీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ మందం అయితే సరిపోతుందండి. అలానే ఎక్కువ మందం అవసరం లేదు, అలాగని తక్కువగా కూడా వద్దు. సో హాఫ్ ఇంచి సరిపోతుంది. ఫైనల్గా అయితే మనకి ఈ విధంగా చపాతీ రెడీ అయిపోయింది. దాన్ని ఎడ్జెస్ కట్ చేసేసుకొని మనకి ప్యూర్ రెక్టాంగులర్ షేప్లో ఉంచుకుంటున్నాము. సో ఎడ్జెస్ కూడా కట్ అయిపోయిన తర్వాత దాన్ని హాఫ్ వరకే కట్ చేసుకుంటున్నాం. హాఫ్ కట్ చేసిన తర్వాత ఈచ్ వన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. సో ఫైనల్గా అయితే సిక్స్ వరకు స్క్వేర్ షేప్లో ఉన్న చపాతీలు రెడీ అయిపోయింది. ఇప్పుడు వన్ బై వన్ చెక్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా హాఫ్ ఇంచ్ మందంతో మనకి కావాల్సిన విధంగా చపాతీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వన్ బై వన్ చపాతీని తీసుకొని దానిలోకి ఒక వన్ స్పూను లేక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని ఇందులోకి సెట్ చేసుకుంటున్నాం. మనకున్న చపాతీ సైజుని బట్టి పఫ్ని యాడ్ చేస్తున్నాము. పఫ్ని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని డయాగ్నోగల్గా క్లోజ్ చేసుకోవాలి. సో క్లోజ్ చేసిన తర్వాత ఎడ్జెస్ని కొంచెం వాటర్ని అప్లై చేసేసుకుని ఎడ్జెస్ని ఫోల్డ్ చేసేసుకోండి, ఓపెన్గా ఉండకూడదు. సో చూసారు కదండి, ఫైనల్గా మనం వెయిట్ చేస్తున్న పన్నీర్ పఫ్స్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్న షేప్స్ అయితే మాత్రం ఇదే విధంగా మిగిలిన చపాతీలు మొత్తాన్ని చేసుకుంటే నాకు సిక్స్ వరకు అయితే పన్నీర్ పఫ్స్ రెడీ అయిపోయింది, నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి. మనం ప్రిపేర్ చేసిన పన్నీర్ పఫ్స్ మొత్తాన్ని డ్రై అయిపోనీకోకుండా ఇంకా ఇమీడియట్గా వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫైనల్ ప్రొసీజర్ వచ్చేసరికి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవ్వంగానే ఇప్పుడు పఫ్ని వన్ బై వన్ షేప్ ఎక్కడ స్పాయిల్ అవ్వకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని యాడ్ చేసుకోవాలి. చూడండి, వేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి, లేకుంటే ఎడ్జెస్ కంపల్సరీగా కట్ అయిపోతాయి. ఆయిల్లో యాడ్ చేసిన తర్వాత ఈ పఫ్స్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా వదిలేయండి. అప్పుడు కలర్ చేంజ్ అయిన తర్వాత ఎనిమిది సైడ్ కూడా తిప్పుకొని రెండు వైపులా సేమ్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. అంతే, చాలా సింపుల్గా మనకు కావాల్సిన పన్నీర్ పఫ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ పఫ్స్ వచ్చేసరికి డీప్ ఫ్రై చేయడం కోసం మనకి ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టలేదండి, చాలా తక్కువ ఆయిల్తోనే డీప్ ఫ్రై అయిపోయింది. ఇంకా వీటిని వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేస్తే తిన్నవాళ్ళు చాలా ఫిదా అవుతారు, తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. హోమ్ మేడ్ ఫుడ్ని ఎవరిష్టపడరు? అందులోనూ ఇలాంటి వెరైటీ వెరైటీ స్నాక్స్ అయితే పిల్లలు అస్సలు మిస్ చేసుకోరు. ఇంకెందుకు ఆలస్యం, బేకరీకి వెళ్ళకోకుండానే మన ఇంట్లోనే ఎలాంటి ఫ్లేవర్ కావాలంటే అలాంటి ఫ్లేవర్ స్టఫ్ని యూజ్ చేసి పఫ్ను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంత టేస్టీ రెసిపీని చాలా సింపుల్గా చూపించిన మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.